Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం లంకెలపాలెం జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. 13 మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. లారీ బ్రేక్ ఫెయిల్ కావటంతో ఒక్కసారిగా వాహనాలపైకి దూసుకువెళ్ళింది. విశాఖ పోర్టు నుంచి అనకాపల్లి వైపు అంటే తెలంగాణ వైపు సరుకులు తీసుకువెళ్తున్నటువంటి లారీ ఒక్కసారిగా బ్రేక్ ఫెయిల్ కావటంతో వాహనాలపైకి దూసుకు వెళ్ళింది. ఒక కారును ఢీకొనటంతో కారు అయితే అసలు గుర్తించటానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితిలో నుజ్జు నుజ్జైన దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తున్నాయి. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటేనే ప్రతి ఒక్కరు భయభ్రాంతులకు గురి కావాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ ఏ రోడ్డు ప్రమాదం జరుగుతున్నా అక్కడ ముగ్గురు నుంచి ఐదుగురు పైనే ప్రాణాలు పోగొట్టుకుంటున్న స్థాయిలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న తీరు ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. ఇక్కడ లంకెలపాలెం సిగ్నల్ దగ్గర ఉన్నటువంటి కొన్ని వాహనాలు ఏవైతే ఉన్నాయో పార్క్ చేస్తున్నటువంటి సైడ్ పార్క్ చేస్తున్న వాహనాలు కావచ్చు, సిగ్నల్లో రోడ్ క్రాస్ చేయడానికి వెయిట్ చేస్తున్నటువంటి వాహనాలపై ఒక్కసారిగా లారీ ఒక మృత్యువుల వాటిపైన దూసుకు వెళ్ళింది. దూసుకు వెళ్ళటంతో ఒక కారు పూర్తిగా నుజ్జైంది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అయితే టూ వీలర్స్ పైన కూడా ఇది దూసుకు వెళ్ళటంతో 10 వరకు ద్విచక్ర వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వాటి కింద చిక్కుకున్న వారిని కూడా ఇమీడియట్ గా రెస్క్యూ చేసినటువంటి స్థానికులు, హైవే ట్రాఫిక్ పోలీసులు కూడా స్థానికంగా ఉన్నటువంటి అగనంపూడి హాస్పిటల్కు, అలాగే మెరుగైన ట్రీట్మెంట్ కోసం కేజీహెచ్ హాస్పిటల్కు క్షతగాత్రులను తరలించడం జరిగింది. ఇక్కడ కారు అయితే పూర్తిగా ఒక బాల్ లాగా చుట్టుకుపోయిన పరిస్థితి. అంటే ఏ స్థాయిలో అతి వేగంగా, అంటే బ్రేక్ ఫెయిల్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. దానివల్ల పూర్తిగా అదుపు తప్పినటువంటి భారీ వాహనం ఆ ద్విచక్ర వాహనాలపైకి, కార్లపైకి, మనుషులపైకి దూసుకు వెళ్ళటంతో ప్రమాదం భారీ ఎత్తున జరిగిందని చెప్పొచ్చు. సంఘటనా స్థలంలోని ముగ్గురు చనిపోతే ఈ లారీ దూసుకు వెళ్ళటం వల్ల అక్కడ ద్విచక్ర వాహనాలు దాదాపు 10 వరకు, ఇంకొక 2 కార్లు కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. వీటిలో ఇరుక్కున్న వాళ్ళ పరిస్థితి అయితే చాలా భయంకరంగా ఉంది. అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా ఒక్కసారిగా అందరూ ఉరుకులు పరుగులు పెట్టారు. అది కూడా సిగ్నల్ దగ్గర జరగటం వల్ల అసలు ఇంకా పెద్ద ప్రమాదం తప్పింది అని చెప్పొచ్చు. ఎందుకంటే అది అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంది. పూర్తిగా బ్రేక్ ఫెయిల్ కావడంతో భారీ లోడ్తో వెళ్తున్నటువంటి ఈ లారీ, అంటే కంటైనర్ టైప్లో ఉంటుంది, అది పూర్తిగా విశాఖ పోర్టు నుంచి సరుకుతో వెళ్తోంది తెలంగాణ వైపు. ఇది లంకెలపాలెం నుంచి ఇంకా అనకాపల్లి వైపు వెళ్తున్న క్రమంలోనే ఒక్కసారిగా ఈ లారీ అదుపు తప్పి వాహనాలపైకి దూసుకు వెళ్ళటంతో ఒక కారు అయితే పూర్తిగా అసలు నామరూపాలు లేకుండా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి. ఒక కార్ షేప్ కూడా మనకి కనిపించట్లేదు. ఒక బాల్ లాగా, ఒక బాల్ ఎలా అయితే చుట్టుకుపోతుందో ఆ స్థాయిలో, అంటే ప్రమాదం ఎలా జరిగి ఉంటుందో మనం ఊహించవచ్చు. కారులో నలుగురు ఉన్నారు అని తెలుస్తోంది. ముగ్గురు మాత్రం స్పాట్లోనే ప్రాణాలు విడిచారు, కన్ను మూశారు.
ఈ వాహనాల కింద అక్కడున్న భయంకరమైన సిచ్యువేషన్ ని వివరించడానికి కూడా చాలా భయం వేస్తోంది, ఆందోళన కలిగిస్తోంది. ఆ ద్విచక్ర వాహనాలు ఇంకా రెండు కార్ల మధ్య ఇరుక్కున్న వారు కూడా కాపాడండి అంటూ పెట్టుతున్నటువంటి కేకలతో ఇమీడియట్ గా స్థానికులు కూడా రెస్క్యూ కొనసాగించారు. సహాయక చర్యలు కొనసాగించి వాళ్ళని అక్కడి నుంచి తప్పించి ఇమీడియట్ గా స్థానికంగా ఉన్న అగనంపూడి హాస్పిటల్ కి అలాగే కేజీహెచ్ హాస్పిటల్ కి కూడా ట్రీట్మెంట్ నిమిత్తం తరలించారు. ఈ ఎవరైతే తీవ్రంగా గాయపడినటువంటి క్షతగాత్రుల్లో మరికొంతమంది పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. చాలా క్రిటికల్ కండిషన్ అని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం వారికి మంచి ట్రీట్మెంట్ అందించాలని చెప్పి జిల్లా అధికారులకు కలెక్టర్ కూడా ఆదేశించడం జరిగింది. ఈ మధ్య జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు చూస్తుంటే అతి వేగం ప్రమాదాలకు ప్రధానమైన కారణంగా మిగులుతోంది. ఇంకొక వైపు వాహనాలకి ఫిట్నెస్ లేకపోవడం, భారీ వాహనాలు ఈ మధ్య బ్రేక్ ఫెయిల్ కావటం వల్ల, అదుపు తప్పడం వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదాల్లో చాలా మంది అమాయకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరి కాసేపట్లో తమ గమ్యస్థానాలకు వెళ్ళవలసిన వారు అర్ధాంతరంగా తనువు చాలిస్తుంటే రోడ్డు ప్రమాదాల్లో ఆ కుటుంబాలు తీవ్ర విషాదంగా కన్నీరు పెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. రోడ్డు పైన ప్రయాణించాలంటే భయపడే స్థాయికి ప్రమాదాలు సంఖ్య కూడా పెరుగుతోంది. ప్రమాదాల తీరు కూడా అంతే తీవ్రమైన భయాందోళన కలిగిస్తుందని చెప్పొచ్చు. ఎక్కువగా మనం చూస్తున్నాం బస్ యాక్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే లారీలు దూసుకొస్తున్నటువంటి ప్రమాదాలు కావచ్చు, కార్లు ఓవర్ స్పీడ్ తో వెళ్ళటం, టూ వీలర్స్ ఈవెన్ వ్యక్తిగత ప్రమాదాలు కూడా, సెల్ఫ్ యాక్సిడెంట్లు కూడా, బైక్ పైన అదుపు తప్పడమో, చెట్టును ఢీకొనటమో మొన్న మనం చూసాం. ముగ్గురు యువకులు విశాఖలోనే బైక్ స్పీడ్ కంట్రోల్ చేయలేక అదుపు తప్పి ఒక చెట్టును ఢీకొంటే ముగ్గురు స్నేహితులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇలా అనేక రోడ్డు ప్రమాదాలు చూస్తుంటే కనుక రోడ్డు పైకి రావాలంటేనే భయమేస్తోంది. మరొక వైపు ప్రజల నుంచి కూడా ఈ ట్రాఫిక్ చలనాలు పైన ఫోకస్ చేస్తున్నటువంటి అధికారులు యాక్సిడెంట్ జోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా గుర్తించాలి. ఇప్పటికే ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ప్రదేశాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. మలుపుల దగ్గర కావచ్చు, లేకపోతే ఓవర్ స్పీడ్ గా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు అక్కడ ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. వాహనాల ఫిట్నెస్ పైన కూడా పెద్ద ఎత్తున ఫోకస్ చేయాలి. అయితే చలానాల పైన పెడుతున్నటువంటి ఫోకస్ రోడ్డు ప్రమాదాల నివారణపై కూడా అదే స్థాయిలో పోలీస్ అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందంటూ కూడా ప్రజలు చెప్తున్నారు. మరొక వైపు అతి వేగం అనేది ప్రమాదం, ఇది ఎవరు కంట్రోల్ చేయలేరు. మనకి సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. రోడ్డు పైన మనం ప్రయాణిస్తున్నామంటే మనం భద్రతగా ప్రయాణం చేయాలి అనేతో పాటు మన వల్ల ఇంకొకరికి ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనేటటువంటి బాధ్యత కూడా మనలో ఉన్నప్పుడు మాత్రమే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయి. ఇలాంటి స్థాయిలో ప్రమాదాలు చూడాలంటేనే భయం వేస్తోంది. ఇప్పుడు అనకాపల్లి జిల్లా లంకెలపాలెం జాతీయ రహదారిపై జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదం ఏదైతే లారీ బ్రేక్ ఫెయిల్ కావడంతో వేగంగా దూసుకొచ్చి ఒక కారును ఢీకొందో, ఆ తర్వాత మరో రెండు కార్లు, మరొక 10 ద్విచక్ర వాహనాలు పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు, మరో 10 మంది తీవ్రంగా గాయపడి ప్రస్తుతం హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఇందులో మరొక ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ రోడ్డు ప్రమాదాలు చాలా బాధాకరం. రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా చాలానే ఉంది. మరికొన్ని చోట్ల ఈ ఏవైతే ట్రాఫిక్ సంబంధించి చలానాలు, ఫైన్లు వేసే దానిపైన కాకుండా ప్రజల్ని ఇంకాస్త అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉందని కూడా అందరూ భావిస్తున్నారు. అలాగే సెల్ఫ్ కంట్రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. రోడ్డుపై ప్రయాణం అంటే ఒక బాధ్యత, ఒక భద్రతగా మనం వెళ్ళి రావాలి అనేది కూడా ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉండాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇక్కడ అవుట్ ఆఫ్ కంట్రోల్లో హైవేలో జాతీయ రహదారులపై జరుగుతున్న ప్రమాదాలు, అతి వేగం, కొన్ని సీసీటీవీలో రికార్డ్ అవుతున్న దృశ్యాలు కూడా చూస్తుంటే ఎవరు ఎటువైపు వెళ్తున్నారో, ఎవరు ఏ రూట్లో రోడ్డు క్రాస్ చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అక్కడ మనం జడ్జ్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కొన్ని దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. ఎవరు వేగాన్ని తగ్గించట్లేదు, ఆ వేగం వల్ల ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా ఈ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు ఇప్పటికే మృతి చెందారు, మరికొంతమంది ట్రీట్మెంట్లో ఉన్నారు కాబట్టి వారు త్వరగా కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం. రోడ్డు ప్రమాదాల పూర్తి నివారణకు పోలీసులు, ప్రభుత్వాలతో పాటు ప్రజల బాధ్యత కూడా ఉంది. ఈ రోడ్డు ప్రమాదాలపై నివారణ చర్యల్లో భాగంగా ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.